ప్రముఖ పుణ్యక్షేత్రం దారకొండలో దారాలమ్మ ఆలయం భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తూ అనతి కాలంలోనే అత్యంత ప్రసిద్ధి చెందింది. దట్టమైన అటవీ ప్రాంతంలో పచ్చని సోయగాల నడుమ అలరారుతూ భక్తులను నిరంతరం ఆకర్షిస్తుంది.
ఉమ్మడి విశాఖ జిల్లాలో నర్సీపట్నం సీరేరు రోడ్డు మార్గంలో దట్టమైన అటవీ ప్రాంతంలో కొలువు తీరిన అమ్మవారు దారాలమ్మ అమ్మవారు పచ్చని సోయగాల నడుమ దట్టమైన అటవీ ప్రాంతంలో దారకొండ క్షేత్రంలో కొలువుతీరి అమ్మవారు భక్తులను నిరంతరం అనుగ్రహిస్తున్నారు. ఆలయ విశిష్టత గురించి పూజారులు వివరిస్తూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో సాగిన నారాయణమూర్తి అనే భక్తుడు ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేయటం జరిగింది అన్నారు. అరవై ఎనిమిదిలో అమ్మవారి విగ్రహాన్ని స్థాపించి పూజలు ప్రారంభించడం జరిగిందన్నారు. మొదట్లో తుని పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేవారని తెలిపారు. అమ్మవారి ఆలయ ప్రాశస్త్యం విస్తరించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు రావటం జరుగుతుందన్నారు. నిండు మనసుతో నమ్మి కొలిచిన వారికి అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా ప్రాప్తిస్తుందన్నారు.
చెప్పండి.
శ్రీ శ్రీ దారలమ్మ తల్లి దారకొండ దారకొండ గ్రామం దారకొండ గ్రామం సాగిన నారాయణమూర్తి గారు పూజారి గారు, పెద్ద పూజారి గారు.
ఇలా తిరగండి. హ్మ్.
మనకి పంతొమ్మిది వందల అరవై నాలుగులో శంకుస్థాపన చేశారు. అరవై ఎనిమిదిలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ట చేశారు. విగ్రహ ప్రతిష్ట చేసిన అలాగలాగలాగా ఉండుతూ ఉండుతూ అమ్మవారు వివిధ ప్రాంతాల నుంచి తక్కువగా పూర్వకాలంలో తక్కువగా వచ్చేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిదిలో అన్ని కార్యక్రమాలు కొన్ని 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 కార్యక్రమాలు చేసేవాళ్ళు. చేసిన తర్వాత రెండు వేలు రెండు వేలు రెండు వేలు రాగా అలాగా కొంచెం కొంచెంగా పనిపాట్లు చేసుకుంటూ అమ్మవారిని ప్రజలు కొంచెం కొంచెం వస్తూ అలాగ వచ్చేవాళ్ళు. ఆ తుని వాస్తువులు ఎక్కువగా వచ్చేవాళ్ళు ఫస్ట్న. రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు నుంచి శుభ్రంగా జనాలు అవగాహన పెరిగింది. రెండు వేల ఐదు రాకప్పటికి వివిధ ప్రాంతాల నుంచి తరలి తరలి వచ్చి వంట వంటలు వండుకొని శుభ్రంగా భుజించి శుభ్రంగా అమ్మవారిని దర్శనం నైవే నైవేద్యంలో పెట్టి శుభ్రంగా అమ్మవారి దర్శనం అందుకొని వెళ్ళేవారు, వెళ్తున్నారు. కాబట్టి అమ్మవారు ఈ దారకొండ ఈ ప్రాంతంలో ఈ అడవి మూలంగా వివిధ ప్రాంతాల నుంచి పవి పవిత్రమైన అమ్మవారు కాబట్టి అందరం వెళ్ళి ఒక మనిషి చూసిన తర్వాత పది మందికి చెప్పి పది మందిని తీసుకువచ్చే అవగాహన కలిగింది ఇంతవరకు. ఈ రోజుకు మన ఆదివారం చాలా జనాలు వస్తుంటారు. అమ్మవారు దూర ప్రాంతాల నుంచి మన నర్సీపట్నం, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే హైదరాబాదు, మొత్తం బొబ్బిలి మొత్తం వస్తుంటారు. తుని వాస్తవులు కాకినాడ, మన అనంతపూరు, హైదరాబాదు నుంచి వచ్చి మన ఒకరోజు బస చేసి వంటలు చేసుకొని అమ్మవారి నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా మనం తెల్లవారుజామున స్నానాలు చేసి మా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని మళ్ళీ టెంకాయ కొబ్బరికాయలు నైవేద్యం పెట్టి దర్శనం ఇచ్చుకొని శుభ్రంగా బయలుదేరుతున్నారు.
ఓకే.